జగన్మోహన్ రెడ్డి పెద్ద అబద్ధాల కోరని గత ప్రభుత్వ కాలంలో ప్రజలకు ఏమి చేయకపోవడంతో ప్రజలు తిరస్కరించి ప్రతిపక్ష హోదా కూడా కట్టబెట్టలేదని, అయినా అతనిలో మార్పు రాలేదని, చంద్రబాబు నాయుడుపై అవాకులు చెవాకులు పేలుతూ అబద్ధాలు వాగుతున్నాడని, ఇకనైనా మార్పు తెచ్చుకోవాలని Telugu Desam నాయకులు ఎంఆర్పల్లి మాజీ సర్పంచ్ మమత హితవు పలికారు. Tirupati నగరంలోని ఆమె నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు అతని కుటుంబ సభ్యులపై లేనిపోని అబద్ధాలు చెప్తున్నారని, ఇది మంచిది కాదని అన్నారు. చంద్రబాబు నాయుడు అతని సోదరుడు రామ్మూర్తి నాయుడు కలిసి వారి తల్లిదండ్రుల అంత్యక్రియలు ఇతర కార్యక్రమాలు సజావుగా చేశారని ప్రజలందరికీ ఈ విషయం తెలుసునని అన్నారు. భవిష్యత్తులో ఇలాంటి అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేయడం తగదని హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో Telugu Desam పార్టీ నాయకులు హరిబాబు, బాలయ్య, ఆనంద్, రమేష్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి గురించి చేసిన వ్యాఖ్యలు చాలా అనుచితం, చాలా శోచనీయం. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేసిన వ్యక్తి ఇంత దిగజారుడు రాజకీయాలకు పాల్పడతారా అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యక్ష నిదర్శనం దీనికి. ఎందుకంటే అనుకున్న దానికంటే చాలా తక్కువ సీట్లతో ఓడిపోయామనే బాధతో, అక్కసుతో లేనిపోని మాటలు మాట్లాడుతున్నారు. నాలుక ఎట్లొస్తే ఆ విధంగా అది ఆయన కంట్రోల్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి వెనక కోట్లాది మంది ఉన్నారు ఆంధ్ర వాళ్ళు, అదేవిధంగా లక్షలాది మంది కార్యకర్తలు ఉన్నారు. ప్రజలు ప్రతి ఒక్కరు పరిశీలిస్తున్నారు, గమనిస్తున్నారు ఎవరిది ఒప్పు ఎవరిది తప్పు అని. ముఖ్యంగా వ్యక్తిగత విషయాల గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం చాలా పొరపాటని మనందరికీ తెలిసిన విషయమే. మొదట ఆయన చేసిన ఆరోపణ ఏమంటే, తల్లిదండ్రులను ఆయన పట్టించుకున్నారా, తలగురివి పెట్టారని అడిగారు. ఒక ముఖ్యమైన విషయం అంటే ప్రజలకందరికీ తెలుసు, హిందూ కుటుంబం వాళ్ళది, హిందూ సనాతన ధర్మం ఆచారాల ప్రకారం ఏ విధంగా పెద్దవారికి కర్మక్రియలు జరపాలో అదే పందాలో సజావుగా వాళ్ళ కర్మక్రియలు జరిగినాయి. దాన్ని వేరెత్తి చూపించే అర్హత ఈయనకి లేదు, పూర్తిగా అది వాళ్ళ వ్యక్తిగత కుటుంబ సంబంధించిన విషయం. రెండోది, అసలు తల్లిదండ్రులు పట్టించుకున్నారా, వాళ్ళకి భోజనం పెట్టారా అని అడుగుతున్నారు ఈయన. నాకు తెలుసు ఆయన ఎంత బాగా చూస్తున్నారు తల్లిదండ్రులని. ఎందుకంటే వాళ్ళ అమ్మగారు, అమ్మన్నమ్మ గారు ఎన్నో సంవత్సరాలు మా పక్కింట్లో ఉన్నారు. చాలా చనువుగా ప్రతిరోజు మాట్లాడుకునే వాళ్ళం మేము. ఆయన ఎంత బాగా చూసుకున్నారో వాళ్ళ తండ్రిని తల్లిని అనేది ప్రపంచం అంతా తెలుసు. ఒకరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళటం జరిగింది చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత. అమ్మనమ్మ గారు పని చేసుకుంటూ కనిపించారు ఇంట్లో ఎనుముల దగ్గర. అప్పుడు నాతో వచ్చిన స్టూడెంట్స్ ఆమెను ఒక క్వశ్చన్ అడిగారు, అమ్మ మీ బాబు ఈ విధంగా చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత కూడా మీరు ఎందుకు ఇలా కష్టపడుతున్నారంటే ఆమె ఒక మాటే అన్నారు, మా బాబు ముఖ్యమంత్రి అమ్మా, నేను చాలా సంతోషపడతాను, పదవులు కాదు మా ముఖ్యం, నేను చిన్నప్పటి నుంచి కాయ కష్టం చేసి కష్టపడి నిజాయితీగా నా కొడుకుని పెంచాను, అందుకే స్వయం కృషితో ఈరోజు అంత గొప్ప స్థాయికి పోయాడు. ఈ రోజు నేను అదే విధంగా కష్టపడతాను, కష్టపడే దాంట్లోనే గౌరవం ఉంది, ముందది నేర్చుకోండి, శ్రమ పడితేనే జీవితంలో ఎవరైనా పైకి వస్తారు అని చెప్పారు. మాతో మాట్లాడుతూ ఆమె అక్కడ పశువుల దగ్గర అంతా శుభ్రం చేసుకుంటూ ఉండటం జరిగింది. మా పాలు మేము వాడుకుంటాము, బయట కొనము, అవసరమైతే పాలు కూడా మిగతా వాళ్ళకి ఇస్తాను. అలా కాయ కష్టం చేసి పొలాల్లో పనిచేసి పశువుల దగ్గర పనిచేసి అంత కష్టపడిన వ్యక్తిత్వం ఆమెది. ఆమె అంత కష్టపడి పెంచారు కాబట్టే చంద్రబాబు నాయుడు గారు తుఫాన్ వచ్చినా కూడా, హుద్దు తుఫాన్ వచ్చినప్పుడు వైజాగ్లో వారం రోజుల పైన చెట్ల కింద కుర్చీ వేసుకొని కూర్చొని ఆ వాన చలిలో అంత పెద్ద వయసులో కూడా సజావుగా అన్ని కార్యక్రమాలు అక్కడ జరిపించగలిగారు. రెండోది, మిగతా సీఎం లాగానే ఏరియల్ సర్వే చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. వరదలు వానలు విలయ తాండవం చేస్తూ ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే మీ ప్రభుత్వంలో మీరు చేసింది ఏరియల్ సర్వే. కానీ మా అన్నగారైన చంద్రబాబు నాయుడు గారు డెబ్బై రెండు సంవత్సరాల వయసులో కూడా ఆ బురద నీటిలో దిగి మోకాళ్ళ వరకు నీళ్లు ముంచెత్తినా కూడా ఆయన ఎంత మాత్రం జంకకుండా ప్రజల వద్దకు పోయి సహాయక చర్యలు అందించారు. అటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండటం మాకందరికీ చాలా గర్వకారణం. అలాంటి వ్యక్తి గురించి మాట్లాడే అర్హత కూడా మీకు కానీ మీ పార్టీలో కానీ ఎవరికి లేదు. ఇంకొక విషయం, తల్లిదండ్రులకు తిట్టి పెట్టారా అన్నారు. నాకు తెలుసు, భువనేశ్వరమ్మ ఆమె చాలా సద్గుణవంతురాలు, మహా ఇల్లాల ఆమె. అటువంటి వ్యక్తిని మీరు విమర్శించారు కాబట్టి మీ పార్టీ ఈరోజు తుడిచిపెట్టుకుపోయింది. ఒక నిప్పు కలిగి ఆమె ఆమెని ముట్టుకున్నారు కాబట్టి ఈ రోజు మాడి బస్ అయిపోయినారు. ఎందుకంటే ఆ రోజు నిండు సభలో, కౌరవ సభ అది అప్పట్లో, చంద్రబాబు నాయుడు గారి కళ్ళల్లో కన్నీళ్లు చూసాము. ఆయన చూసి మేము కన్నీళ్లు పెట్టుకున్నాము. ఆ శోక సముద్రంలో ఆ కన్నీళ్ళలో మీరు కొట్టుకుపోయి పార్టీ ఎక్కడ ఇది లేకుండా అయిపోయింది పుట్టుగా. అది ఇంకా జీవ సమాధి అవుతుంది అనేది మాత్రం ఖచ్చితంగా చెప్తాను. ముఖ్యమైన విషయం ఏంటంటే, భువనేశ్వరమ్మ గారు నాకు అమ్మన్నమ్మ గారే చెప్పారు, నా సొంత బిడ్డలా చూసుకుంటుందమ్మా, హైదరాబాద్ పోతే వద్దన్న ఊరంతా తిప్పి చూపిస్తుంది, వద్దంటే చీరలు కొని తెస్తుంది, నన్ను తీసుకెళ్లి షాపులకి ప్రత్యేకంగా చీరలు కొనిస్తుంది, నా కోసం ఆమె వంట చేసి పెడుతుంది అని చెప్పారు అమ్మన్నమ్మ గారు. ఎక్కడ ఒక ముఖ్యమంత్రి భార్య వంట చెప్తారు కానీ ఆమె వంట చేసి పెట్టరు. భువనేశ్వరమ్మ గారు అలా కాదు, భర్తకు కానీ వాళ్ళ బంధువులు కానీ ఇంటికి వెళ్తే వాళ్ళకి ఏం పిండి వంటలు ఇష్టమో తెలుసుకుని ఆమె చేసి పెట్టేదంట. అమ్మన్నమ్మ గారు వచ్చిన తర్వాత కూడా తిరుపతి బాలాజీ కాలనీ ఉండేది వాళ్ళ ఇల్లు, పక్కిల్లు మాది. ఆమె ఒక మాట అనేవారు నాతో, అమ్మ తినుబండారాలు తెచ్చాను రా నాన్న, నువ్వు కూడా తిందువు, మా కొడుకు పంపించాడు అని. అంత బాగా తల్లిని చూస్తే నేను ఎప్పుడు అనేదాన్ని అందరితో, చాలా అదృష్టవంతురాలు ఆమె, చాలా అదృష్టవంతురాలు. అలాంటి కోడలు దొరకటం అనేది ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కూడా జరగదు. భువనేశ్వరం లాంటి మంచి భార్య దొరకటం చంద్రబాబు నాయుడు గారి అదృష్టం. ప్రతి ఇంటిలో ఒక స్త్రీ అంటే, స్త్రీమూర్తి అంటే ఈ విధంగా ఉండాలి అని మేమందరం మాట్లాడుకునే వాళ్ళం. అలాంటి వాళ్ళ గురించి ఈ విధమైన దుర్విమర్శలు చేయటం అనేది చాలా సిగ్గుచేటు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకో ముఖ్యమైన విషయం, మీరేదో మాట్లాడారు, ఏదో మాటలు చెప్తున్నారు, ఆ మాటలు నిలబెట్టరు అని చంద్రబాబు నాయుడు గారి గురించి మొదటి సంతకం ఆయన చేసింది మెగా డిఎస్సి, అది మీకు తెలిసిన విషయమే. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు కానీ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అదేవిధంగా దీపం కనెక్షన్లు సుమారుగా నలభై రెండు లక్షల నలభై ఏడు మంది ఆడవాళ్ళు దీపం కోసం రిజిస్టర్ చేసుకున్నారు. అవునా కాదా? మీ మనసుకు తెలుసు ప్రతిదీ. పింఛను ప్రతి నెల మొదటి రోజు అందిస్తున్నారు. మన దేశంలో ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేల రూపాయల పింఛన్ లేదు వృద్ధులకి, అది చంద్రబాబు నాయుడు గారు అందిస్తున్నారు. అదేవిధంగా వికలాంగులకు ఆరు వేల రూపాయల పింఛను అందిస్తున్నారు. ఒక తండ్రిగా వాళ్ళందరికీ కూడా, ఒక కొడుకుగా అందరికీ భరోసా కల్పించారు. ఈ విధంగా జీతాలు కూడా ఉద్యోగస్తులకి, మీరు సీఎంగా ఉన్నప్పుడు ఉద్యోగస్తులు జీతాలు పడలేదని బాధపడే వాళ్ళు అదే ఉద్యోగస్తులు ఈరోజు సంతోషపడుతున్నారు. ఎందుకంటే లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ అప్పుల ఊబిలో కూరుకుపోయిన రాష్ట్రం ఆయన చేతికి తీసుకున్నప్పటికీ సజావుగా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సకాలంలో జీతాలు చెల్లిస్తా ఉన్నారు. పెన్షన్లు కానీ జీతాలు కానీ ఏదైనా కానివ్వండి. అలాంటి వ్యక్తికి మీరంతా చేతులెత్తి మొక్కాలు కానీ ఇలాంటి విమర్శలు చేయటం ఎంత మాత్రం తగదు. ఇలాంటి విమర్శలు చేస్తే మాత్రం మీ ycp party ఖచ్చితంగా భూస్థాపితం అవుతుంది. ఆ విషయాలు మీరు తెలుసుకుంటే బాగుంటుంది. ఊరు నుంచి ఎప్పుడన్నా బయటికి తీసుకెళ్లారా తల్లిదండ్రులు నేను అడిగారు. ఇది కూడా వ్యక్తిగతమైన విమర్శ. ఊరు నుంచి బయటకు వచ్చేదానికి వాళ్ళకే ఇష్టం లేదని ఖర్జూర నాయుడు గారు, అమ్మనమ్మ గారు ఎన్నోసార్లు మీడియాతో చెప్పారు. మా ఊర్లో మేము సంతోషంగా ఉన్నాము, కాయ కష్టం చేసి కష్టపడి మాకు ఈ విధంగా ఉండటం ఇష్టము. బయటికి వెళ్ళి ఇబ్బందులు అంటే ఇబ్బందులు అని కాదు, బయటికి వెళ్తే ఈ విధంగా మనకి కల్తీ లేని ఆహారం కానీ అదేవిధంగా మంచి వాతావరణం కానీ ఉండదు కదా. కాబట్టి మా శక్తి ఉన్నప్పుడు, మా రెక్కల్లో శక్తి ఉన్నప్పుడు ఉన్నంత వరకు మేము ఆ ఊర్లోనే బతుకుతాము, తర్వాత కొడుకు దగ్గరికి వెళ్తాము అన్నారు. అదేవిధంగా వృద్ధాప్యంలో ఆమె వచ్చారు, మా పక్కింట్లో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు తరచూ వచ్చేవాళ్ళు, వాళ్ళ సతీమణి తరచూ వచ్చేవాళ్ళు, లోకేష్ బాబు గారు కూడా వచ్చేవాళ్ళు. ఒకటి మాత్రం ఫైనల్గా చెప్తున్నాము, మాకు చంద్రబాబు నాయుడు గారు అన్నగారు, అదేవిధంగా భువనేశ్వరమ్మ గారు వదిన గారు, చంద్రబాబు అన్నగారి గురించి కానీ భువనేశ్వర్ వదినమ్మ గారి గురించి కానీ అవాకులు చవాకులు పెడితే మాత్రం మంచిది కాదు, మేము చూస్తూ ఊరుకోము.